మనకు దేవుడిచ్చిన ఈ ఆజ్ఞలు, ఈ దశాజ్ఞలు ఆనాడు ఇశ్రాయేలుకైనా ఈనాడు సర్వ సమాజానికి. ఎందుకంటే ధర్మశాస్త్రము మూడు విభాగాలుగా కనపడుద్ది మనకు. ధర్మశాస్త్రం ఒకటి చట్టము అనేది ఉంటుంది ధర్మశాస్త్రంలో. చట్టం, పరిపాలన విధానం ఉంటుంది, ఎలా జీవించాలనేటువంటి చట్టం ఉంటుంది ధర్మశాస్త్రంలో. రెండవది ఆచారాలు ఉంటాయి ధర్మశాస్త్రంలో, మానవులు ఆచరించాల్సిన ఆచారాలు ఉంటాయి. తర్వాత ఆజ్ఞలు ఉంటాయి. అంటే ధర్మశాస్త్రంలో మూడు భాగాలు కనపడతాయి మనకు. మొదటిది చట్టం, రెండవది ఆచారాలు, మూడవది ఆజ్ఞలు. మనం ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అంటుంటారు. పౌలు గారు కూడా తన పత్రికల్లో మరి ఆ మాటలు తెలియజేస్తాడు. యేసు ప్రభు ఏమనంటే, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి అని అన్నాడు. అంటే ధర్మశాస్త్రంలో ఏది కొట్టివేయబడింది? ఆచారాలు కొట్టివేయబడ్డాయి. కానీ చట్టము, నైతిక విలువలు ఎప్పుడూ కొట్టివేయబడవు. వ్యభిచారం పాపము అన్నటువంటిది ఆనాడైనా ఈనాడైనా ఈ యుగము ఉన్నంత వరకు దాన్ని ఎవరు మార్చడానికి లేదు. అది నైతిక చట్టం, అది నైతిక విలువ, నైతిక చట్టం. కాబట్టి ధర్మశాస్త్రం అంటే ఆచారాలు మాత్రమే తీసివేయబడ్డాయి. నీ పాప క్షమాపణ కొరకు పాప పరిహారార్థ బలి అవసరం లేదు, దహన బలి అవసరం లేదు, సమాధాన బలి అవసరం లేదు. ఎందుకంటే ఈ అన్నింటికీ బలుల మూలం యేసు కలువరి శిలువలో బలి అయ్యాడు. ఈ బలులన్నీ కూడా క్రీస్తు తన రక్తము ద్వారా తొలగించేశాడు. ఇప్పుడు ఏ జంతు బలులతోనో పక్షుల బలు ఆ రక్తంతోనో మనం శుద్ధీకరించబడం, యేసు రక్తం ద్వారానే శుద్ధీకరణ అనేటువంటిది వాక్యం మనకు వివరిస్తున్న మాట. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ధర్మశాస్త్రములో ఆచారాలు మాత్రమే కొట్టివేయబడ్డాయి, చట్టము నైతిక విలువలు ఎప్పటికీ కొట్టివేయబడవు. ఎందుకంటే నైతికత్వం అనేది ఒకనాడు ఒక రకంగా, ఇంకొకనాడు ఇంకొక రకంగా ఉండదు. చట్టం అనేది ఒకనాడు ఒక రకంగా, ఒకనాడు ఒక రకంగా ఉండదు. పరిస్థితులను బట్టి ఒకవేళ చట్టాన్ని సవరణలు చేసుకోవచ్చు, కానీ ఆ సవరణ కూడా దాని ప్రాముఖ్య మూలాన్ని తొలగించలేదు. అది ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు. మరి ధర్మశాస్త్రము దేవుడిచ్చిన తర్వాత ఆజ్ఞలు ఆయన ఇచ్చాడు. ఈ దశాజ్ఞలే కాదు, మనము ఈ 4 గ్రంథాలు అంటే నిర్గమకాండం 20వ అధ్యాయం నుండి మనం ద్వితీయోపదేశ కాండం వరకు చదివితే అన్ని గ్రంథాల్లో కూడా అనేక ఆజ్ఞలు, మనిషి జీవించాల్సిన నైతిక విలువల చట్టాన్ని చాలా వివరంగా మనకు తెలియచేయబడింది. అయితే ఈ ధర్మశాస్త్రము రాకమునుపు పితరుల యుగం ఉంది కదా, ఆ పితరుల యుగములో దేవుడు మనిషికి ఏ ఆజ్ఞ ఇవ్వలేదు, కానీ మనిషి చేసినటువంటి తప్పుకు వెంటనే పనిష్మెంట్ ఇచ్చి వారిని సరిదిద్దడానికి ఆయన ప్రయత్నం చేస్తూ వచ్చాడు.